నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. జగనన్న ఈ పెద్దిరెడ్డి పెత్తనం మాకొద్దు అని చెప్పేసి నేను ఒక టైటిల్ పెట్టాను. దానికి కంటిన్యూషన్గా చిత్తూరులో ఫ్యాన్ పార్టీ ఫైటింగ్ అని కూడా పెట్టాను. అసలు జగన్మోహన్ రెడ్డికి ఈ పెద్దిరెడ్డి పెత్తనం మాకొద్దు అని చెప్పేసి రోజా, భూమన కరుణాకర్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎందుకు చెప్తున్నారు? చిత్తూరులో నిజంగానే ఫ్యాన్ పార్టీ ఫైటింగ్ అంత రంజుగా సాగుతుందా? ఆ వివరాలన్నీ తెలియచేస్తాను. మొత్తం వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి విషయానికి వస్తే రాజశేఖర్ రెడ్డితో పాటుగా రాజకీయాలు చేస్తూ వచ్చిన సీనియర్ పొలిటీషియన్, చంద్రబాబు నాయుడికి సమకాలీకుడు. ఇద్దరికి మంచి టగ్ ఆఫ్ ఫైట్ ఉంటుంది, టగ్ ఆఫ్ వార్ ఉంటుంది చంద్రబాబు నాయుడికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి. అందుకనే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని కోరి మరీ జగన్మోహన్ రెడ్డి తన పార్టీలో జాయిన్ చేసుకున్నారు. తన తర్వాత పార్టీలో అంతటి పెత్తనం, రాజకీయం విషయంలో అంతటి పెత్తనం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికే ఉంటుంది. 2019 నుంచి 2024 వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండుండొచ్చేమో. రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఆయనే, రాష్ట్రం మొత్తానికి, రాష్ట్రంలోని అన్ని జిల్లాలకి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డే అని చెప్పేసి అంతా భావించొచ్చేమో. కానీ రాయలసీమ జిల్లాలకు మాత్రం, అంటే కడప, కర్నూలు, చిత్తూరు, అనంతపూర్ ఈ జిల్లాలకి మాత్రం అనఫిషియల్ సీఎంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వ్యవహరించారు. అయితే ఇది జగన్మోహన్ రెడ్డికి ఇష్టమేమో, కొంతమంది నాయకులకు ఇష్టమేమో, కానీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పెత్తనాన్ని మేము సహించబోము అని చెప్పేసి అంటూ ఉంటారు రోజా, భూమన కరుణాకర్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. వీళ్ళు ముగ్గురు కూడా అధికారంలో ఉన్నప్పుడు, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సాగిల పడిన వాళ్లే. వాళ్ళ నియోజకవర్గాల్లో ఏ కార్యక్రమాలు ఉన్నా సరే భూమన కరుణాకర్ రెడ్డి కానీ లేకపోతే రోజా కానీ వీళ్ళు ముగ్గురు కూడా పెద్దిరెడ్డిని ఆహ్వానించిన వాళ్లే. ఆయన కాళ్ల మీద రోజా అయితే ఒక సందర్భంలో కాళ్ల మీద పడి ఆశీర్వాదం కూడా తీసుకున్నారు. అవన్నీ మరి పొలిటికల్ స్టంట్సా లేకపోతే జనంలో నేను పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి విధేయురాలనే కానీ ఆయనే నన్ను ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పేసి క్రియేట్ చేయడానికి రోజా ఆడిన డ్రామాలా తెలియదు. కానీ మొత్తం మీద ఆవిడైతే విధేయతతో ఉన్నట్టే కనిపిస్తూ ఉంటారు. కానీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి రోజాకి అస్సలు సరిపడదు అన్న విషయం చిత్తూరు జిల్లా మొత్తానికి తెలుసు. పెద్దిరెడ్డి వర్గానికి రోజా వర్గానికి ఉప్పు నిప్పుగా ఉంటుంది, పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటుంది అన్న విషయం నగరిలో అందరికీ తెలిసిందే. కాబట్టి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనుచరులైన కేజే శాంతి, కేజే కుమార్కి పెద్దిరెడ్డి ఆ పదవులు ఇప్పించుకున్నారు. మున్సిపల్ చైర్మన్ పదవిని పెద్దిరెడ్డి ఇప్పించారు జగన్మోహన్ రెడ్డితో చెప్పి మరి. అయితే తరువాత జగన్మోహన్ రెడ్డి రోజా బలవంతం వల్ల వాళ్ళిద్దరినీ పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. నాకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారు నియోజకవర్గంలో, నేను రాజకీయాలు చేసుకోవడానికి వీలు లేకుండా పోయిందని చెప్పేసి రోజా జగన్మోహన్ రెడ్డి దగ్గర మొరపెట్టుకోవటం వల్ల వాళ్ళిద్దరినీ కూడా పార్టీ నుంచి జగన్మోహన్ రెడ్డి సస్పెండ్ చేస్తూ లెటర్ రిలీజ్ చేశారు. అయితే ఈ విషయం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి తెలియదు. నాకు తెలియకుండా నా వాళ్ళని పార్టీలో నుంచి సస్పెండ్ చేస్తారా అని చెప్పేసి ఆయన ఆగ్రహం వ్యక్తం చేసి వాళ్ళని తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా మార్చేశారు. మొన్న తన అనుచరులందరినీ కూడా నిండ్ర, విజయపురం ఈ రెండు మండలాల్లోని తన అనుచరులందరినీ కూడా తెలుగుదేశం పార్టీలోకి పంపించేశారు పెద్దిరెడ్డి. వాళ్ళంతా తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవటం వల్ల రోజా ఒక సఫకేషన్కి, ఒక ఇరిటేషన్కి, లేకపోతే ఒక ఫ్రస్ట్రేషన్కి గురయ్యి ఆవిడ అమ్మ ఆలి బూతులు కూడా మాట్లాడినట్టు మనం చూసాం. పుట్టుకలకు సంబంధించిన బూతులు, అమ్మ అబ్బా బూతులు మాట్లాడారు ఆవిడ. సో ఆడ మనిషి అయ్యుండి అంత నీచంగా మాట్లాడడం అనేది ఈ సమాజం కూడా సహించలేని స్థితిని మనం చూసాం. అందరూ కూడా వ్యతిరేకతను వ్యక్తపరిచారు రోజాని. కానీ రోజాని ఆ స్థాయిలో ఫ్రస్ట్రేషన్కి తీసుకువెళ్ళిన నాయకుడు ఎవరు, ఎంతలా గిల్లారు అనంటే అది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్డౌటెడ్లీ. సో అందుకనే ఈ మధ్య కాలంలో రోజా మాత్రమే కాకుండా అలా ఫ్రస్ట్రేషన్కి, సఫకేషన్కి గురవుతున్న నాయకులు భూమన కరుణాకర్ రెడ్డి, అలాగే చిత్తూరులో మరో సీనియర్ పొలిటీషియన్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, వీళ్ళిద్దరూ కూడా మాకు పెద్దిరెడ్డి పెత్తనం వద్దు అని చెప్పేసి చెప్తున్నారంట ముక్త కంఠంతో. అదే ఈ మధ్య కాలంలో అంటే పార్టీ ఓడిపోయిన తర్వాత వాళ్ళు ముగ్గురు కూడా, రోజా, భూమన, చెవిరెడ్డి, ఈ ముగ్గురు కూడా వాళ్ళ నియోజకవర్గాల్లో ఏ కార్యక్రమం చేపట్టినా సరే, అంటే కూటమి మీద వ్యతిరేకతతోటి కొన్ని కార్యక్రమాలు పార్టీ ఆదేశాల మేరకు నిర్వహిస్తారు కదా, ఆ కార్యక్రమాలకు వేటికి కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని ఆహ్వానించటం లేదట. ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఈ పుంగనూరు పెద్ద ఆయన పెత్తనం ఇక మాకొద్దు, మా కార్యక్రమాలు మేమే నిర్వహించుకోగలుగుతాం, మేమే ముఖ్య అతిథులుగా నియోజకవర్గాల్లో నాయకులకి వ్యవహరించగలం, మా నియోజకవర్గంలో ద్వితీయ శ్రేణి నాయకులు అంటే జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, మండల ఇన్ఛార్జీలు, గ్రామ ఇన్ఛార్జీలు వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరికీ పెద్దగా మేమే ఉండగలం, పెద్దిరెడ్డి అక్కర్లేదు ఆ పెత్తనానికి అని చెప్పేసి వాళ్ళు తెగేసి చెప్తున్నారట. ఈ మధ్యకాలంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పెత్తనాన్ని వద్దు అని చెప్పేసి చెవిరెడ్డి కూడా వ్యతిరేకిస్తున్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తే అది, ఎంత చెప్తే అంత. కానీ ఈ మధ్య చెవిరెడ్డి కూడా అన్న ఇది మాకొద్దు, పెద్దిరెడ్డి గారి పెత్తనం మేము సహించలేమని చెప్పేసి మాట్లాడుతున్నారట. అందుకనే ఆయన లిక్కర్ స్కామ్ కేసులో రిమాండ్ ఖైదీగా జైల్లో ఉన్నప్పటికీ ఆయన తనయుడు మోహిత్ రెడ్డి అంతా చూసుకుంటున్నారు నియోజకవర్గంలో, చంద్రగిరి నియోజకవర్గంలో. అయితే ఏ కార్యక్రమానికి కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని కానీ ఆహ్వానించట్లేదు. గతంలో మనం చూస్తే మోహిత్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వీళ్ళంతా కలిసే అన్ని కార్యక్రమాలు చేపట్టేవాళ్ళు. గడప గడపకి కార్యక్రమం కావచ్చు, లేకపోతే ఇతరత్ర కార్యక్రమాలు ఏవైనా కావచ్చు. వైసీపీ అధికారంలో ఉండగా మోహిత్ రెడ్డి, ఇదిగోండి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, ఇక్కడ భాస్కర్ రెడ్డి, వీళ్ళంతా కలిసి చేసింది. కానీ ఇప్పుడు మాత్రం ఎక్కడా కలుపుకోవట్లేదంట పెద్దిరెడ్డి ఫ్యామిలీని. సో పైగా గతంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నియోజకవర్గంలో తన పట్టు నిలుపుకోవడానికి జగన్మోహన్ రెడ్డి దగ్గర కొంతమంది నాయకుల్ని, ముఖ్యంగా కోనేటి ఆదిమూలం, ఇతను కోనేటి ఆదిమూలం వైసీపీ సంబంధించిన లీడర్, ఆయన మీదే జగన్మోహన్ రెడ్డికి తప్పుగా చెప్పి ఆయనకి టికెట్ ఇవ్వద్దన్నట్టుగా ప్రొజెక్ట్ చేస్తే ఆయన తర్వాత తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళిపోయారు. వైసీపీ పార్టీలో నుంచి తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళి కంటెస్ట్ చేసి అక్కడ గెలిచారు. సో తంబళ్లపల్లి నియోజకవర్గం ఇన్ఛార్జ్ విజయానందరెడ్డి కూడా ఇక్కడ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనుచరుడే. సో అయితే వీళ్ళెవరూ కూడా ఇప్పుడు పెద్దిరెడ్డికి అనుకూలంగా ఉండటం లేదు. సో వాళ్ళంతా కూడా పెద్దిరెడ్డి పెత్తనాన్ని కాదని చెప్పేసి వ్యతిరేకత స్వరాన్ని వ్యక్తం చేస్తున్నారు. సో మరి పెద్దిరెడ్డి దీన్ని ఎలా డీల్ చేస్తారు? అంతటి నేత అంటే మొన్నటి వరకు కూడా ఆయన పెత్తనంతో అన్నీ సాగాయి. పైగా ఇంకొక చిన్న విషయం ఏంటంటే ఈ మధ్య కాలంలో జగన్మోహన్ రెడ్డికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి కూడా సరిపడటం లేదు అని చెప్పేసి తెలుస్తుంది. అందుకనే ఒక వల్లభనేని వంశీ జైల్లో ఉన్నా కానీ జగన్మోహన్ రెడ్డి వెళ్ళి పరామర్శించారు. అలాగే నందిగం సురేష్ మాజీ ఎంపీ, సో ఆయన జైలుకు వెళ్ళినా కానీ జగన్మోహన్ రెడ్డి వెళ్ళి పరామర్శించారు. కానీ మిథున్ రెడ్డి అలాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వీళ్ళు లిక్కర్ స్కామ్ కేసులో రిమాండ్ ఖైదీలుగా కొన్నాళ్ళ పాటు జైల్లో ఉన్నారు. ఇప్పటికీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి రిమాండ్ ఖైదీగానే ఉన్నారనుకోండి. అయితే మిథున్ రెడ్డి కొన్నాళ్ల పాటు రిమాండ్ ఖైదీగా ఉండొచ్చారు. అప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి వెళ్ళి పరామర్శించలేదు. అయితే ఎక్కడో తేడా కొడుతుందిరా సీనా అని చెప్పేసి ఆ సినిమాలో అంటాడు చూసారా వేణుమాధవ్. అలాగా వైసీపీలో ఎక్కడో తేడా ఉంది, పెద్దిరెడ్డి ఫ్యామిలీకి జగన్మోహన్ రెడ్డికి గ్యాప్ పెరిగింది. అందుకే మిథున్ రెడ్డి జైల్లో ఉన్నప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి వెళ్ళి పరామర్శించలేదు అని చెప్పేసి పొలిటికల్ వర్గాలన్నీ కూడా గుసగుసలాడుకున్నాయి. మరి అది నిజమే అన్నట్టుగా ఇప్పుడు పెద్దిరెడ్డి ఫ్యామిలీ మీదకి తిరుగుబాటు చేస్తున్నప్పటికీ కూడా రోజా, భూమన కరుణాకర్ రెడ్డి అలాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఫ్యామిలీ కూడా తిరుగుబాటు చేస్తున్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి ఎక్కడా కూడా వాళ్ళకి సయోధ్య కుదర్చడం లేదు. నేను అంతా సెట్ చేస్తాను, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారితో మాట్లాడతాను, కూర్చోబెడతాను, మీ డిమాండ్స్ ఏంటో చెప్పండి, ఆయన డిమాండ్ ఏంటో చెప్తారు, ఇదంతా సెటిల్ చేసుకోవడానికి మనకు ఎంతో టైం పట్టదు, గంట సేపు కూర్చుంటే మొత్తం అంతా మ్యాటర్ తేలిపోతుంది, అంతా సెట్ చేసుకుందాం, కలిసి పార్టీని పునర్నిర్మించుకుందాం, చిత్తూరు జిల్లాలో పార్టీ ఇంకా బలంగా వెళ్లాల్సిన అవసరం ఉంది, గతంలో వైభవం ఎలా ఉండేదో వైసీపీకి మళ్ళీ 2029కి పూర్వ వైభవం రావాల్సి ఉంది అని చెప్పేసి ఎక్కడా కూడా నాయకులతో సర్ది చెప్పే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి అయితే చేయడం లేదు. మొత్తానికి వాళ్ళని కొట్టుకు చావనండి, చివరికి ఎవరు మిగిలితే వాళ్ళని పార్టీల్లో కలుపుకుపోదాం అన్నట్టుగా ఉన్నారే తప్ప ఎక్కడ కూడా పెద్దిరెడ్డి ఫ్యామిలీకి మిగతా నాయకులకి సయోధ్య కుదిర్చే ఉద్దేశంలో మాత్రం జగన్మోహన్ రెడ్డి లేరు అన్నట్టుగా ఇక్కడ కనిపిస్తోంది. ప్రస్తుత వ్యవహారాలు, ప్రస్తుత పరిస్థితులు చిత్తూరులో చూస్తుంటే ఫ్యాన్ పార్టీ ఫైటింగ్ ఎటువైపుకు తీసుకువెళ్తుంది, ఫ్యాన్ పార్టీని వైసీపీని ఏ తీరాలకు చేరుస్తుంది చిత్తూరు జిల్లాలో అని మాత్రం అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. గతంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి హవా ఎలా ఉండేదంటే చంద్రబాబు నాయుడు సొంత నియోజకవర్గం కుప్పంలో కూడా వైసీపీ జెండాని మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో ఎగరవేసిన సందర్భం చూసాం. భరత్ని తీసుకొచ్చి ఎమ్మెల్సీ ఇచ్చి ఆయన్ని అక్కడ నిలబెట్టి ఆ తర్వాత ఆయన్ని గెలిపిస్తే మంత్రిని చేస్తామని చెప్పేసి 2024 ఎన్నికల్లో అనౌన్స్ చేసిన సందర్భాన్ని కూడా చూసాం. కుప్పంలో గెలుపుకి, కుప్పంలో వైసీపీ జెండా ఎగరేయటానికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి జగన్మోహన్ రెడ్డి ఎంత సహకారం అందించారో కూడా మనం చూసాం. సో అలాంటిది ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పెత్తనమే మాకొద్దు అని చెప్పేసి వైసీపీ లీడర్సే ఎదురు తిరగటం అనేది ఏ స్థాయికి వెళ్ళింది, ఎందుకని ఇలాంటి మార్పులు వచ్చాయి, ఎక్కడ ఆ సయోధ్య చెడింది అన్నది మాత్రం ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. మొత్తానికి మరి ఇది ఎటు తీసుకువెళ్తుంది, వైసీపీని ఎక్కడికి తీసుకువెళ్ళి చేరుస్తుంది అన్నది వేచి చూడాల్సిన అంశమే. Thank you.